నమస్తే, welcome to our channel. నేను సిరి. రీసెంట్ టైమ్స్లో నిహారిక కొణిదెల ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ అయితే వైరల్ అవుతుంది. అయితే ఇందులో తను అనేక విషయాల్ని తనకు పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత విడాకుల విషయాల గురించి మాట్లాడారు. అయితే ఏ ఏ అంశాలు మాట్లాడారు, అసలు ఏంటి అందులో ఉన్నది ఏంటి అని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు Dasari Vignan గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే చాలా రోజుల తర్వాత నిహారిక కొణిదెల బయటకు వచ్చారు. అంటే పెళ్లి తర్వాత తను బిజీగా ఉంది వర్క్లో, అండ్ సడన్గా డివోర్స్ అని వార్తలకు ఎక్కారు. అప్పుడేం మాట్లాడలేదు, కానీ ఈ రోజు మళ్ళీ మీడియా ముందుకు వచ్చేసి అంటే ఒక ఇంటర్వ్యూలో ఏం జరిగిందని చెప్పేసి మాట్లాడింది. అసలు మనం దీన్ని ఎలా చూడాలి సార్?
ఎలా చూడాలి అంటే యాక్చువల్గా ఎవరు చూడాలని కూడా అనుకోలే, చూపించారు బలవంతంగా, అది అర్థమైపోయింది. ఆ అమ్మాయికి ఏదో తెలిసిన అబ్బాయితో ఇంటర్వ్యూ వెళ్ళింది, పిలిచాడు కదా అని చెప్పేసి. పెళ్ళికి ముందు ఆ పిల్లోడితో ఇంటర్వ్యూ ఇచ్చింది, బాగానే ఫ్రెండ్లీగా ఉన్నారు.
అవును,
పెళ్ళి తర్వాత హస్బెండ్ని తీసుకొచ్చి కూడా ఆ పిల్లోడికి ఇంటర్వ్యూ ఇచ్చింది.
హస్బెండ్.
విడిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆ పిల్లోడి దగ్గర కూర్చుంది. అంటే ఏంటంటే నీకు నా జీవితం ముందు నుంచి ఇప్పటివరకు పూర్తిగా తెలుసు అన్నట్లుగా ఒక అబ్బాయి ముందు కూర్చుంది. అది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవచ్చు నెంబర్ 1. కానీ దాన్ని రికార్డ్ చేసి జనం మీదకి వదాల్సిన అవసరం అయితే లేదు, రైట్?
రైట్ రైట్.
సరే, ఇప్పుడు ఎంత కాదనుకున్న ఫ్రెండ్ కాబట్టి ఎన్ని తప్పులు చేసినా సరే అయ్యో పాపం అనే అంటారే తప్పితే నెవర్, ఛాన్సే లేదు.
నువ్వు తప్పు చేస్తావని అన్నారు.
ఎందుకంటే ఇక్కడ వీడికి రెండు స్వార్థాలు ఉంటాయి. ఒకటి, నువ్వు ఫ్రెండ్ అవ్వడమే నాకు ఒక స్వార్థం, ఎందుకంటే నీ చేత నేను ఇంటర్వ్యూలు ప్రోగ్రాంలు చేయించుకుంటే నాకు మైలేజ్ వస్తుంది. రెండోది, నువ్వు అథెంటిక్గా ఇన్ఫర్మేషన్ నాకే ఇస్తావు కాబట్టి చచ్చినట్టు నేను నువ్వు చెప్పే ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయాలి.
రైట్
యాక్సెప్ట్ చేయకపోతే నాకు మైలేజ్ రాదు. నేను విభేదిస్తే నువ్వు నాకు ఇంటర్వ్యూ ఇవ్వవు, అది ఇంత వైరల్ అవ్వదు, మనం ఇప్పుడు మాట్లాడుకోము, అంతే కదా.
రైట్.
సో ఇట్లా వాళ్ళ స్వార్థానికి కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వావ్ సూపర్ ఎక్సలెంట్, అబ్బా ఎంత బాగా చేశారు మీరు, అబ్బా మీ జీవితం నిజంగా అట్లాగే చెప్తారే తప్పితే వాళ్ళని అదేంటిది నువ్వు కూడా కొన్ని క్షణాల్లో అట్లా చేయకుండా ఉండాల్సింది, ఇట్లా ఉచిత సలహాలు ఇవ్వరు.
అంటే ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ అయినంత మాత్రాన తన తప్పుని తప్పు, ఇది నువ్వు చేసింది తప్పు అని ఎందుకు అది చెప్పలేకపోయారు?
అంటే ఇప్పుడు తను తప్పు చేసింది అని మనం కూడా అనడం తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె తప్పు చేసిందో రైట్ చేసిందో వాళ్ళ వ్యక్తిగతం అది.
రైట్.
కానీ నువ్వు బయటికి వచ్చి నా తప్పేం లేదు, వాళ్ళ వల్ల నేను ఏడ్చాను, నరకయాతన అనుభవించాను, క్షోభ అనుభవించాను, అసలు ఎన్ని రోజులు ఏమేం చేశానో నాకే తెలియదు, చావాలా బతకాలనే సిట్యువేషన్లో ఉన్నాను, నన్ను అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి ఇట్లా జుట్టుపట్టి సిగరెట్తో కాల్చి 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 పెడతారు అంటే ఆ లెవెల్లో చెప్పింది బీభత్సంగా.
అవును. అంటే ఇక్కడ ఏంటంటే ఇది నా పెద్దలు కుదిర్చిన వివాహము నాకు, సో లవ్ మ్యారేజ్ కాదు, నేను అంత తొందరగా ఒక మనిషిని నమ్మొద్దని తెలుసుకున్నా ఈ వివాహంలో అని చెప్పేసి తను చెప్పింది.
అంటే ఇప్పుడు ఒక పెద్ద స్టేట్మెంట్ పాస్ చేసింది ఏమని, అంత ఈజీగా ఎవరిని నమ్మకూడదు అనుకున్నాను. అంటే ఒక మనిషి నీకు నమ్మక ద్రోహం చేశాడు, విడిపోయిన వ్యక్తి నాకు నమ్మక ద్రోహం చేశాడనే స్టేట్మెంట్ని నువ్వు పోర్ట్రేట్ అవ్వడం మేము డైరెక్ట్ చెప్పేశావు, ఇంకా చెప్పేశావు.
ద్రోహం చేశాడని పోర్ట్రేట్ చెప్పేసాను.
దానికి ఎదురు కూర్చున్న రియాక్షన్, ఎంత కష్టం వచ్చింది నీకు, అసలు ఇట్లాంటి మగాళ్ళు కూడా ఉంటారా లోకంలో? ఇట్లా అసలు అప్పుడెప్పుడో పురాతన పురాణాల్లో విన్నాము రాక్షసుల గురించి, ఇంతింత పెద్ద పెద్ద పళ్ళు వేసుకొని ఇంతింత జుట్టు వేసుకొని ఇట్లా పీక్కొని వాళ్ళని చూసాం, కానీ ఇప్పుడు కూడా ఉన్నారని నేను అనుకోలేదు అన్నట్టు ఆయన ఎక్స్ప్రెషన్లు.
సతీ సావిత్రి.
ఈవిడేమో అసలు జీవితంలో ఎవరూ పడనని బాధలన్నీ నేనే పడ్డాను అన్నట్టుగా ఆవిడ కూర్చొని, సరే ఏదో రకంగా చర్చాగోష్ఠి జరిగింది, ఎవరి ఇష్టంగా వాళ్ళు మాట్లాడుకున్నారు, బాగానే ఉంది, పర్లా. దాన్ని తీసుకెళ్ళి మీ సామాజిక మాధ్యమాల్లో పడేశారు, జనం మీదకి వదిలేరు. జనాలకు అన్నీ తెలుసు, ఎవరు ఏంటనేది అన్నీ తెలుసు, కాబట్టి చూసే వాళ్ళు కూడా ఎలా చూడాలో కూడా వాళ్ళకి తెలుసు.
అంటే ఇక్కడ ఏంటంటే మెగా ఫ్యామిలీలో చూసుకున్నట్టయితే ముందు చూస్తే శ్రీజ, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, అంటే ఇది ఒక వంశపారంపర్యంగా అనుకోవాలా విడాకులు తీసుకునేది వీళ్ళ
అట్లా ఏం అనలేం కానీ, ఎందుకంటే ఇప్పుడు ఈ పిల్ల ఏదో రచ్చకెక్కి ఏదో డ్యామేజ్ చేసినంత మాత్రాన మళ్ళీ మనం దాన్ని లాక్కుంటూ వెళ్ళి అటు వెళ్ళడం కూడా తప్పు. కానీ అసలు విషయానికి వస్తే ఈవిడ చేయాల్సిందంతా చేసేసి, వేయాల్సిన నిందలన్నీ వేసేసి, వీళ్ళకి వీళ్ళు చేతులు దులిపేసుకొని హ్యాపీ, అమ్మయ్య ఎంత బాగా అయిపోయిందో ప్రోగ్రాము అని అనుకున్నారు.
అయితే ఒక్కటి ఇక్కడ ఏంటంటే తన తప్పులు తెలియదని అనుకుంటుంది, కానీ ఇక్కడ ఒక మిస్టేక్ బహిరంగంగా జరిగింది ఏంటంటే ఉగాది రోజున తను పబ్బుకెళ్ళి పబ్బులో పోలీసులకి దొరకడం ఇదంతా జరిగింది. అది తప్పు కాదంటారా? అంటే నాకు ఒక డౌట్.
లేదు, మేబీ ఆమె ఉగాది పచ్చడి తినడానికే పబ్బుకి వెళ్ళింది పాపం. పబ్బులో లేదు జాలి చూపిద్దాం, పాపం తెలిసో తెలియకో ఇరుక్కుంది.
అది ఆమె లైఫ్ మీద ఇంపాక్ట్ పడింది అనుకోవచ్చా, పడలేదు అనుకోవచ్చా?
అక్కడ పబ్బులో ఉగాది పచ్చడి పెడుతున్నారంటే పాపం నోరు ఊరింది వెంటనే, అరే ఉగాది పచ్చడి అని చెప్పేసి వెళ్ళింది. ఉగాది రోజు షడ్రుచులు తింటే జీవితం అంతా చక్కబడుద్ది అనుకుని వెళ్ళింది.
అంటే మా ఇళ్ళల్లో అయితే మేము పండగని పొద్దున్న చేసుకుంటాం అనమాట. పొద్దుట పూట ఉగాది పచ్చడి చేసుకొని పొద్దుట తింటాం.
సమ్ టైమ్స్ టైం దొరకక అప్పుడు చేసుకొని ఉండొచ్చు, తప్పే ఉంది. పోనీ పబ్కి వెళ్ళింది, పబ్కి వెళ్ళి ఉగాది పచ్చడే నాకేసింది, వచ్చింది, బాగానే ఉంది, ఎందుకు తప్పు పట్టడం?
ఓకే ఓకే. అది తప్పులు కాదంటారు.
ఆ పబ్లో ఉగాది పచ్చడి ఉండొద్దా? ఉండొచ్చు కదా, పెట్టుండొచ్చు. అబ్బాయి తెలుసో తెలియక ఎవరో ఇంత కుండలో పెట్టుండొచ్చు, ఈవిడ వెళ్ళి అదే పనిగా వెళ్ళి మరి పుచ్చేసుకుంది. Okay done. ఇంకా ఇప్పుడు ఈ విషయానికి వస్తే ఈ ఇంటర్వ్యూ అయిన తర్వాత జనం మీదకి వదిలేరు, అబ్బాయి మనం ఎంత బాగా ప్రదర్శించాము అని వాళ్ళకి వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారు.
రైట్.
శుభ్రంగా సామాజిక మాధ్యమాలు వైరల్ అవుతుంది. ఇప్పుడు రియాక్ట్ అయ్యే వాళ్ళు ఎలా అయినా రియాక్ట్ అవ్వచ్చు, కానీ ఈ సదరు వ్యక్తి ఎవరైతే ఆ ఇంటర్వ్యూ తీసుకున్నాడో ఆయన ఈ అబ్బాయికి ఉద్దేశించి ఏ మాజీ భర్త గురించి ఈ అమ్మాయి చెప్పిందో ఆ అబ్బాయికి ట్యాగ్ చేశాడు.
రైట్. మన చైతన్య జొన్నలగడ్డల.
ఇది తప్పు. Who the hell are you to tag అంటే ఏం పోక్ చేయాలనుకుంటున్నావు, ఏం పోర్ట్రేట్ చేయాలనుకుంటున్నావు? అండ్ ఇకపోతే 1 సెకండ్, ఈ ఇంటర్వ్యూ ఈ పిల్లి ఇచ్చింది కాబట్టి, అది కూడా నీకు ఇచ్చింది కాబట్టి ఏదో పద్ధతిగా ఇంటర్వ్యూ అని మనం అనుకుంటున్నాం. కానీ ఇదే అమ్మాయిని ఒక మంచి సీనియర్ జర్నలిస్ట్కి అదే ఇంటర్వ్యూ ఇవ్వమని చెప్పు, దమ్ముందా?
ఒక న్యూస్ ఛానల్లో కూర్చొని మాట్లాడడం.
బ్రహ్మాండమైన జర్నలిస్ట్తో కూర్చొని, సీనియర్ జర్నలిస్ట్తో కూర్చొని ఒక ఇంటర్వ్యూ ఇవ్వమను. పోనీ న్యూట్రల్గా అసలు ఏమీ తెలియని ఒక కొత్త యాంకర్కి ఇవ్వమను. They can't, they never.
Why?
ఎందుకంటే
తిన సైడ్ కరెక్టే ఉంది కదా, ఇప్పుడు బాధ అంతా అనుభవించింది తినే కదా.
అదే అనుభవించింది, అదే చెప్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ జొన్నలగడ్డ గురించి మాట్లాడదాం. సరే, ఈమె ఏదో ఇంటర్వ్యూ ఇచ్చింది, నేనే చాలా కష్టాలు అనుభవించాను, నన్నే చాలా కష్టాలు పెట్టారు, పొద్దున్న లేసి నా జుట్టు బట్టి ఈడ్చి అటు ఇటు కొట్టేవాళ్ళు అన్నట్లుగా పోర్ట్రే చేసేసింది. ఇప్పుడు ఈ అబ్బాయి కూడా ఈమె కంటే ముందో లేక ఇప్పుడో ఏ న్యూస్ ఛానల్ కన్నా వెళ్ళి అసలు జరిగింది ఇది అని చెబితే ఎక్కడ పెట్టుకుంటారు తలకాయలు?
ఆల్రెడీ ఒక నెగిటివిటీ అనేది ఉంది మెగా ఫ్యామిలీలో, ఇట్లా ఇట్లా జరుగుతుంది, వాళ్ళ ఫాదర్స్ ఏమో ఇట్లా కష్టపడుతుంటే వీళ్ళేమో, అంటే చిరంజీవి గారు అంత కష్టపడుతుంటే అంటే ముందు నుంచి చూసినా కూడా ఆయన చాలా కష్టపడి పైకి వచ్చాడు, కానీ వీళ్ళు మాత్రం ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఆయన పేరుని కిందికి లాగేస్తున్నారు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి.
ఇప్పుడు నిజంగా ఇప్పుడు రేపు పద్మవిభూషణ్ అని చెప్పేసి ఆ కిరీటం తొడుక్కునే లోపే ఈవిడ ఇదేదో పెట్టింది.
విభూషణ్
సరే బాగానే ఉందిలే, ఓకే చేద్దాం. ఇప్పుడు చైతన్య జొన్నలగడ్డ చెప్పలేక ఆ అబ్బాయి కనుక కూర్చుంటే ఎన్ని చెప్పుకునేవాడు. కానీ వాళ్ళది ఏంటి, తాతల కాలం నుంచి ఒక disciplined well educated police family కాబట్టి ఎన్నో కేసులు చూశారు ఇలాంటివి, ఎన్నో ఇన్ని కోకలు వాళ్ళ సర్వీస్లో తరతరాలుగా ఎన్నో కేసులు చూశారు, ఎన్నో జంటలు విడిపోయిన కారణాలు, అనేక కారణాల వల్ల విడిపోవడం అన్నీ చూశారు.
right. చాలా చూస్తుంటారు.
కాబట్టి తర్వాత పరిణామాలు వాళ్ళకి తెలుసు. విడిపోయారు, ఎవరికి వాళ్ళు బాగానే ఉన్నారు. పని కట్టుకొని మనం వీళ్ళని వాళ్ళని గుచ్చడం అనేది తప్పు.
తప్పు. రైట్.
ప్రజెంట్ పర్లేదులే, వాళ్ళ వాళ్ళ మనసులు కలవాల, అది సున్నితమైన వ్యవహారం, ఇద్దరు మనసులకు సంబంధించింది. ఈమె తప్పు చేసిందో ఆయనకు నచ్చలేదు, ఆయన తప్పు చేశాడో ఈమెకు నచ్చలేదు, వాళ్ళిద్దరి పర్సనల్ వ్యవహారం.
రైట్.
మనం దాంట్లో జోక్యం చేసుకుని రచ్చకెక్కొద్దు, అలాని వాళ్ళని తీసుకొచ్చి బతుకు జట్కా బండి పెట్టేసి ఇంకేదో చేయొద్దు, బజారుకి ఈడ్చొద్దు, ఏమి చేయొద్దు.
రైట్.
వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయం. ఇప్పుడు ఈవెన్ సమంత నాగచైతన్య విడిపోయారు, అవునా? నాగార్జున గారిని అడిగినా ఎప్పుడు అడిగినా ఒకటే మాట చెప్తాడు, ఏమని? అది వాళ్ళ పర్సనల్ విషయం, ఇద్దరు పరస్పర
మనస్పర్ధ లేకుండానే ఇష్టానుసారంగా విడాకులు తీసుకున్నారన్నారు.
తీసుకున్నారు. మొన్న బిగ్ బాస్ షోలో కూడా విజయ్ దేవరకొండ వచ్చినప్పుడు ఫస్ట్ ఎపిసోడ్లో ఏంటి సమంత రాలేదా మీ హీరోయిన్ అని చెప్పి సరదాగా నవ్వాడు.
సమంత రాలేదా అన్నాడు.
అంటే సినిమా ఇండస్ట్రీ ప్రకారంగా ఆమె నాకు సమంతే, కోడలుగా ఆమె వెళ్ళిపోయింది మా ఇంట్లో నుంచి, నాకు అనవసరం. ఇంకా ఆ కోడల గురించి నేను మాట్లాడను, ఆవిడ గురించి నాకు అనవసరం.
అంతే, కో యాక్టర్గా మాట్లాడతాను.
కో యాక్టర్గా సమంత గురించి మాట్లాడే హక్కు నాకుంది. అమ్మాయి కో యాక్టర్ నాకు ఇష్టం, ఇప్పటికీ ఇష్టం, సో బాగానే మాట్లాడుతుంది.
రైట్.
అమ్మాయి మీ సమంత రాలేదని చాలా చక్కగా చెప్పాడు.
అవునవును, చూసాం, అందరం చూసాం.
Then
అయితే ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే, ఇప్పుడు ట్యాగ్ చేయడం వల్ల కూడా చైతన్య జొన్నలగడ్డ రెస్పాండ్ అయ్యాడు. సో ఏమని రెస్పాండ్ అయ్యాడు ఏంటి అసలు?
ఇప్పుడు ఆయన రెస్పాండ్ అయ్యి ఆయన చెప్పింది ఇదే, బాబు ఎప్పుడు మా ఇద్దరు మన సేమ్ వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ కాబట్టి చాలా చూసుంటారు కాబట్టి చాలా డీసెంట్గా అదే డిసిప్లిన్డ్ మనిషి కాబట్టి పద్ధతికి ఇచ్చిన రిప్లై మనందరం చూడొచ్చు. ఇద్దరు విడిపోయారు అంటే ఇద్దరికీ బాధ ఉంటుంది, ఎందుకు విడిపోయారు అనేది వాళ్ళకి వాళ్ళకి తెలుసు.
రైట్.
అంతేకాని నువ్వు ఏదో పని కట్టుకొని ఏదో పోర్ట్రే చేద్దామని ఇట్లా ట్యాగ్ చేసి ఈ వ్యవహారం ఏదైతే నడిపావో ఇది చాలా తప్పు, నువ్వు అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను, అంటే కనీసం అర్థం చేసుకునే అంత ఇంగితం నీకుంటే అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను అని చెప్పి వదిలేశారు దాన్ని. అంతే తప్ప ఆ పిల్ల పేరు ప్రస్తావించి ఒక మాటల్లా, నేను కూడా చాలా బాధలు అనుభవించానని ఒక మాటల్లా, అంటే అట్లా కూడా ఇండైరెక్ట్గా ఈమె గురించి మాట్లాడినట్టే కదా.
రైట్.
అలా కూడా అలా ఈ అబ్బాయికి చెప్పాడు, ఇద్దరు వ్యక్తిగత జీవితాలు అవి, నువ్వు దాన్ని ఇలా చేయకు, చాలా తప్పు బాబు, సరే చేస్తే చేసావు కానీ ఇట్లా మళ్ళీ ట్యాగ్ చేసి పోక్ చేయడం చాలా తప్పు, should not be like that అని చాలా పద్ధతిగా చెప్పాడు.
ఇప్పుడు ఏదైతే నిహారిక ఫేస్ చేస్తుందో అదే జనాల నుంచి ఆయన కూడా అదే ఫేస్ చేస్తాడు కదా. సో ఆయన ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి కూడా డే వన్ నుంచి కూడా ఆయన ఎక్కడ కూడా ముందుకు వచ్చేసి ఇది this is the reason అని చెప్పేసి ఎక్కడ కూడా మాట్లాడింది జరిగింది లేదు, ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు, ఏమీ లేదు. కానీ వీళ్ళు మాత్రం అదే పనిగా ఇట్లా అయింది అట్లా అయింది, ఒక మనిషిని నమ్మొద్దు, తొందరపడి నమ్మొద్దు, తొందరపడి చేసుకోవద్దు అంటే ఆ మనిషి మీద బ్లేమ్ వేయడం ఈజీ అయిపోయింది,
చాలా ఈజీ అయిపోయింది. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే, పెళ్ళైన తొందరగానే వాళ్ళ ఆవిడ విడిపోయింది అంటే ఆమె చెప్పుకుంటుంది, ఏవో రెండు కష్టాలు వచ్చాయి నష్టాలు వచ్చాయని చెప్పుకుంటుంది. అంటే అండ్ చిన్న చిన్న కష్టాలే, అంత పెద్ద పెద్ద ఫ్యామిలీస్ కూడా సాల్వ్ చేయని కష్టాలు ఏముంటాయి వీళ్ళకి అని చెప్పి మాట్లాడుకుంటారు. కానీ అదే అబ్బాయిని ఏమంటారు
ఎంత కష్టపెట్టాడో ఆ అమ్మాయిని, అందుకే వెళ్ళిపోయింది
అనుకుంటాడు, వీడు ఎలాంటి వాడో అందుకే ఆ పిల్ల వెళ్ళిపోయింది అంటాడు. ఎన్ని మోస్తాడు అబ్బాయి, అందుకు చాలా సైలెంట్గా ఉంటారు, ఏమనరు. అయినప్పటికీ కూడా అదును తీసుకొని ఆ సైలెంట్గా ఉన్నావు కదా ఉండు నీ సంగతి చెప్తా అని చెప్పేసి ఇట్లా చేయడం తప్పు. మేబీ ఆ పిల్ల కావాలని చేసిందో, లేకపోతే ఈ సదరు యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో ఆయన మైలేజ్ కోసం ఆ పిల్లని రెచ్చగొట్టో లేకపోతే కన్విన్స్ చేసాను కూర్చో నేను చూసుకుంటాను మిగతాదంతా అని చెప్పి చేశాడో తెలియదు. బట్ ఓవరాల్గా అయితే వీళ్ళ ప్రైవేట్ లైఫ్లోకి ఇంకో మనిషి ఎంటర్ అయ్యి దీన్ని సాల్వ్ చేయడం అసలు పద్ధతి కాదు. ఎప్పుడైనా సరే మొగుడు పిల్లల విషయంలోకి వాళ్ళ సొంత తల్లిదండ్రులే జోక్యం చేసుకోరు. ఇంకా చెప్పాలి అంటే ఎవడో పానకంలో పనకంగాడు పక్కన నుంచి వచ్చేసి ఈమె దగ్గర ఇంటర్వ్యూ తీసుకొని ఆయనను పోక్ చేసి, ఆయన దగ్గర ఇంటర్వ్యూ తీసి ఈయనకు పోక్ చేసి, వీళ్ళిద్దరికి మళ్ళీ జుట్టు జుట్టు ముడి పెట్టేసి వీళ్ళు వీళ్ళు ఎంజాయ్ చేస్తారు చూసావా.
Right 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 right
ఈ ఆనందాన్ని వాళ్ళు ఎలా పొందుతారో, మరి అంత నీచమైన ఆనందాన్ని ఎలా పొందుతారో నాకు తెలియదు.
right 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 అండి విజ్ఞాన్ గారు, thank you so much అండి మా స్టూడియోకి వచ్చి.
Thank you so much.